హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైపోతుంది. ఇక డేట్ కూడా ప్రకటించేశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే, అంటే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చి డేట్ కూడా ప్రకటించేశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి అందులో ఉన్న ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారైపోయింది. ఇక హోరాహోరీ అంటున్నారు. వివరాలు చూస్తే దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంటు అలాగే ఏపీతో పాటుగా అసెంబ్లీ ఎన్నికలన్నిటికీ కూడా కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఇక ఎన్నికల సంఘంలో కొత్తగా నియమించిన ఇద్దరు కమిషనర్లు అయితే కనుక బాధ్యతలను అయితే స్వీకరించారు. ఇక దేశవ్యాప్తంగా ఎన్నికల సంసిద్ధత పైన కీలక సమీక్ష అయితే నిర్వహిస్తున్నారు. రేపటి రోజున అంటే 16వ తారీఖు శనివారం నాడు మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముహూర్తంగా ఖరారైంది. ఏపీలోనే తొలి విడతలో ఈ పోలింగ్ అయితే, అంటే మొత్తం చాలా రాష్ట్రాల్లో అయితే పోలింగ్ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక ముందుగా తొలి విడత పోలింగ్ ఏపీలోనే జరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీంతో ఇప్పుడు ఏపీలో రాజకీయం మరింతగా వేడెక్కనుందని అయితే చెప్తున్నారు. ఇంకా అలాగే చూసుకున్నట్టయితే రేపటి రోజున మధ్యాహ్నం 3 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం అయితే పూర్తి షెడ్యూల్ని అయితే ప్రకటించనుంది. లోక్సభతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, ఏపీతో పాటుగా చూసుకుంటే ఒరిస్సా అంటే ఒడిశాను, అరుణాచల్ ప్రదేశ్ అలాగే సిక్కిం రాష్ట్రాలకు కూడా ఎన్నికల షెడ్యూల్ ఖరారు కానుంది. ఇదే సమయంలో ఈ రాష్ట్రాలన్నిటితో పాటుగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. అయితే కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఇప్పటికే ఈ ఎన్నికల నిర్వహణ కసరత్తునైతే ప్రారంభించారని చెప్తున్నారు. గత కొన్ని నెలలుగా రాష్ట్రాల్లో ఉన్న చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లతో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో సమస్యాత్మకంగా ఉంది, ఏమన్నా ఇబ్బందికర ప్రాంతాలు ఉన్నాయా ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అందరినీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఓటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఈవీఎంలు ఎంత జాగ్రత్తగా తరలించాలి, వాటికి భద్రతా దళాలను ఎలా మోహరించాలి, సరిహద్దులు అంటే ఈ చెక్ పోస్టుల దగ్గర వాటి దగ్గర భద్రత అంతా కూడా కట్టుదిట్టం చేయాలని కేంద్ర ఎన్నికల అధికారులు అయితే కనుక స్పష్టం చేశారు. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని. ఇక అంతేకాకుండా రేపు విడుదల కాబోయే షెడ్యూల్ ఎలా ఉంటుంది అని చూసుకున్నట్టయితే మనకి 2019 ఎలక్షన్స్ అయితే చెప్తూ ఉన్నారు. సరే, ఎన్నికలు అయితే మొత్తం ఈ 2024 ఎన్నికలు మొత్తం 7 విడతల్లో జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏపీలో తొలి విడత జరిగే ఛాన్స్ అయితే ఉందని ఎక్కువగా అంచనా వేస్తున్నారు. ఎందుకు అని చూసినా 2019లో మార్చి 10న అయితే షెడ్యూల్ ప్రకటించారు. ఇప్పుడైతే మార్చి 15 వస్తుంది. అలాగే మార్చి 10న షెడ్యూల్ ప్రకటిస్తే 18న నోటిఫికేషన్ జారీ అయింది. అంటే మధ్యలో 8 రోజులు గ్యాప్ ఉంది. తర్వాత ఏప్రిల్ 11న పోలింగ్ జరిగింది. మే 23న ఫలితాలు వచ్చేసాయి. ఇవంతా కూడా 2019. ఈసారి అయితే కనుక మార్చి 16న షెడ్యూల్ వస్తుంటుంటో ఇక ఏప్రిల్ 20 నుంచి 25 మధ్యలో పోలింగ్ ఉంటుందని ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం.
అంటే పోలింగ్ తేదీ 20 నుంచి 20 మధ్యలో, వచ్చే నెల 20 నుంచి 25 మధ్యలో పోలింగ్ తేదీ ఉండబోతోంది. ఇక అలాగే తొలి విడతలోనే ఏపీలో 175 అసెంబ్లీ, అలాగే 25 ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగబోతోంది. ఇక గతంలో చూసుకున్నా కూడా తొలి విడతలోనే ఏపీలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా మిగిలిన రాష్ట్రాల్లో ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటికీ కూడా ఇక్కడి నుంచి అధికారులను, భద్రతా సిబ్బందిని వినియోగించుకోవడానికి ఎన్నికల సంఘానికి అయితే వీలు కుదిరింది. ఇప్పుడు తొలి విడతలో ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా పార్లమెంట్ ఎన్నికలు జరగడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఏపీలో ఎన్నికల సమరం హీటెక్కింది. వైసీపీని ఓడించే లక్ష్యంతో ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కూటమిగా అయితే ఏర్పడ్డాయి. జగన్ ఒంటరిగా ఇప్పుడైతే ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఇంకా కాంగ్రెస్, వామపక్షాలు కూటమిగా జతకట్టాయి. ఇంకా రేపు సీఎం జగన్ తమ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల తుది జాబితా ఇడుపులపాయ వేదికగా వైఎస్ఆర్ ఘాటు వద్ద అయితే ప్రకటించనున్నారు. ఇటు టీడీపీ కూటమి సైతం అభ్యర్థులపైన దాదాపు స్పష్టత ఇచ్చింది. ఇంకా షెడ్యూల్ వచ్చిన సమయం నుంచి ప్రచారం హీట్ ఎక్కనుంది. రెండు వైపులా మేనిఫెస్టోలు కీలకం కానున్నాయి. ఏపీలో ఈ షెడ్యూల్ ప్రకటన ద్వారా రాజకీయ పోరు మరింత ఉత్కంఠగా మారబోతోందని చెప్తున్నారు. ఇక ఏపీ ఎన్నికల షెడ్యూల్ తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించి మేనిఫెస్టో చూసినట్టయితే 18వ తారీఖున జరిగే సభలో, సిద్ధం సభలో అయితే ఎన్నికల మేనిఫెస్టో ఆల్మోస్ట్ సిద్ధమైపోయింది కాబట్టి 18వ తారీఖున జరిగే సిద్ధం సభలో ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేనకు సంబంధించి ఒక మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. మరొక మేనిఫెస్టో కూడా త్వరలోనే రానుంది. సో ఎన్నికల మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత నుంచి ఇంకా ఏపీలో అయితే ఎన్నికల హీట్ మరింతగా పెరగనుందని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. తర్వాత వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. Thanks for watching this video.